సార్ కాఫీ పొడి అయిపోయింది, డబ్బులు ఇవ్వండి. 5 దినాలు చేతిలో పెట్టినాడు, పోయి తీసుకురా పో అని. సరే పోతున్నా ఆడికి కాఫీ షాప్ కాడికి పోయి తీసుకొని వద్దాం. మనం పోయిన తర్వాత గింజలతో ఫస్ట్ కాఫీ గింజలు ఉంటాయన్నమాట. ఎదురుగా అనమాట షాపు. కాఫీ గింజలు ఉంటాయి, అంటే వాళ్ళ దగ్గర గింజలు ఉంటాయన్నమాట. మనకి ఎంత కావాలంటే పొడి చేసి ఇచ్చారు ఆ గింజల్ని. కాలు కేజీ, అర్ధ కేజీ, కేజీ అట్ట. నాకు ఇప్పుడు వచ్చి 6 కిలో కావాలి. ఇది వచ్చి మతాం అనమాట హోటల్. ఈ మనిషి దీంట్లోనే పనిచేసేది. ఏందప్పా సిగరెట్ తాగుతున్నావు, గుండెకాయలు చెడిపోతాయి స్వామి, క్యాన్సర్ వస్తుంది అని చెప్తా అంటే బాయ్ బాయ్ అంటున్నాడు. సరే నాయనా తాగు, నీ ఇష్టం అనుకొని నేను బయలుదేరేసిన ఆడికి. ఆల్మోస్ట్ వచ్చేసిన, ఎదురుగా ఉందన్నమాట దేవుడిని. వచ్చేసి ఇంక కుదరదురా అని చెప్పి పరిగెత్తడం మొదలుపెట్టినా అనమాట. టైం వేస్ట్ ఎందుకురా మనకు అని చెప్పి సరా అని విన్నా స్పీడ్గా వచ్చేసిన అనమాట. స్పీడ్గా రాగానే డోర్ తీసి చూస్తే మనిషి ఒక్కడే ఒక్కడే నిలబడుకున్నాడు అబ్బా అని. ఏందబ్బా ఒక్కడే నిలబడుకున్నావు, రా అన్నా రా అని చెప్పిన. అని వచ్చినాడు పిలుసగానే. రాగానే ఎంత కూడా ఎలా ఉన్నావు బాగుంటే బాగున్నా స్వామి అని చెప్పిన. అతను వచ్చి ఈజిప్ట్ అనమాట. ఏంది బా హాయ్ అని చెప్పినాడు. ఎందుకు వీడియో తీస్తున్నావు అని చెప్పిన. ఇది నేను వీడియోలు తీస్తూ ఉంటానులేబ్బా, తీసి యూట్యూబ్లో పెడతా ఉంటాను అంటే అవునా అన్నాడు. సరే తీసి పెట్టు, నన్ను కానీ బాగా చూపియే అంటా అంటే సరేలేబ్బా ఈజిప్ట్కి దేశం ఈ భూమి మీద అందరికీ కనొచ్చాయిలే నేను తీసే వీడియోలో అని చెప్పిన. సరేలే అంటా అంటాడే. సరే ఏం కావాలా అంటాడు. ఏమన్నదన్నా అర్ధ కేజీ కాఫీ పొడి కొట్టు అన్న. సరేలే అన్నాడు. రెండు రకాలు వేసి గింజలు వేసి మిక్స్ చేసి ఆ మిషన్లో వేస్తాడు అనమాట. ఎదురుగా ఉంది కదా అదే మిషను. దాని కవర్ తగిలిచ్చాడు. దానికి నెంబర్ పెట్టాలన్నమాట. 10 నెంబర్లు ఉంటాయి. నేను చెప్పే మేము ఇంకా తాగే నెంబర్ వచ్చి 6వ నెంబర్. 6వ నెంబర్ పెట్టి దాంట్లో గింజలు 2 రకాల గింజలు వేసి దాన్ని బాగా మిక్స్ చేసి ఆ మిషన్లో వేస్తాడనమాట ఆయన. ఆ మిషన్లో వేయగానే అవి పొడి రూపంలో వచ్చి ఆడ కవర్ తగిలిచ్చాడు కదా కలపెడతా, అవి వచ్చి దాంట్లో పడతాయి అనమాట. ఇదో చేసేప్పుడే మన చేతికి ఇచ్చినాడు, మనం డబ్బులు ఇచ్చినాం అనమాట. మిగిలిన చిల్లర ఇచ్చాడు మన చేతికి. ఇంకా చిల్లర తీసుకొని మళ్ళీ షాపుకి పోయి ఇంకోళ్ళు కాఫీ అడిగితే కాఫీ పెట్టియాలి. ఇంక మళ్ళీ పోయి ఇంకొక 6-7 రోజులు ఇంక రాను ఇటు మళ్ళీ అది అయిపోతే మళ్ళీ రావాలి. అదప్ప ఎలా ఉందో చూసి లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వస్తా మీకోసం ఉంటా. జై హింద్, జై హింద్.